హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. RBI మరో సంచలన నిర్ణయం తీసుకుంది, అందరికీ శుభవార్త చెప్పింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొత్త ఇల్లు లేదా కారు కొనాలని ఆలోచించే వాళ్ళందరికీ కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నేటి ద్రవ్య విధానంలో పెద్ద ఉపశమనాన్ని అయితే ఇచ్చింది. అంటే వీటి కోసమనే కాదు, ఎందుకంటే ముఖ్యంగా చూస్తే లోన్స్ తీసుకునే వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పింది RBI. మునుపటిలా రెపో రేటును ఆరు పాయింట్ ఐదు శాతం వద్ద స్థిరంగా ఉంచింది. దీంతో నెలవారీ ఈఎంఐ తగ్గుతుందన్న సామాన్యుల ఆశలకు గండికొట్టినట్లయింది. అయితే ఇక్కడే RBI మరొక గుడ్ న్యూస్ చెప్పింది. ఏంటి అంటే రెపో రేటు తగ్గించకపోయినప్పటికీ కూడా కొత్తగా రుణం తీసుకునే వారందరికీ కూడా డాక్యుమెంటేషన్ ప్రాసెసింగ్ రుసుము అలాగే ఇతర అన్ని రకాల ఛార్జీలను చెల్లించాల్సిన అవసరం లేదని అయితే చెప్పింది. సాధారణంగా మీరు లోన్ తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక పర్సంటేజ్ ప్రకారం ప్రాసెసింగ్ ఫీజు, మళ్ళీ కొత్తగా ఛార్జీలు అవి చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. అవే పెద్ద బర్డెన్ కింద ఉంటుంది ప్రాసెసింగ్ ఛార్జీలు అవి. సో ఇటువంటి ఇతర రకాల ఎటువంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదని RBI చెప్పింది. ఇది వారి రుణంపై వడ్డీకి జోడించబడుతుంది. RBI చాలా కాలంగా వినియోగదారుల కోసం రుణాలు దాని సంబంధిత వ్యవస్థలను పారదర్శకంగా చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు లోన్ ప్రాసెసింగ్ ఫీజు, డాక్యుమెంటేషన్ ఛార్జీల విషయంలో RBI అదే నిర్ణయం తీసుకుంది. RBI గవర్నర్ శక్తికాంత్ దాస్ గురువారం ద్రవ్య విధానాన్ని సమర్పించారు. ప్రస్తుతం వినియోగదారులు రుణం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వడ్డీతో సహా రుణం తీసుకునే ప్రారంభంలోనే డాక్యుమెంటేషను, అలాగే ప్రాసెసింగు, ప్రాసెసింగ్ ఫీజు, ఇతర ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ విధంగా వారి రుణంపై ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందువల్ల ఇప్పుడు బ్యాంకులు తమ వడ్డీ రేట్లలో రుణంపై ఇతర ఛార్జీలను చేర్చాలని కోరింది. తద్వారా కస్టమర్లు తమ రుణంపై అసలు వడ్డీ ఎంత చెల్లించాలో తెలుసుకోవచ్చు. రుణంతో పాటు అందిన కీ ఫ్యాక్ట్ స్టేట్మెంట్స్ అంటే కేవై కేఎఫ్ఎస్లో కూడా వినియోగదారులకు అన్ని వివరాలు అందించినట్లు RBI చెబుతోంది.